తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
పిఠాపురంలో అన్ని వర్గాలను వంగగీత కలుపుకుని వెళ్లాలన్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు. కొన్ని వర్గాల మధ్య గ్యాప్ ఉంటే వాటిని ఇన్ఛార్జ్ సరిచేయాలని సూచించారు ఆయన. పిఠాపురం సీటు గెలవడానికి తాను పనిచేస్తానని సీఎం జగన్ కు మాటిచ్చానని అన్నారు.
చేసినటువంటి అభివృద్ధి, పార్టీ పుట్టినాటి నుంచి ఈనాటి వరకు కూడా నాతో ప్రయాణం చేసిన వ్యక్తిగా వంగా గీతా విశ్వనాథ్ గారిని నెగ్గించాలని చెప్పడం, ఈ నియోజకవర్గంలో అనివార్య కారణాల వలన నాకు టికెట్ ఇవ్వలేకపోయినా పార్టీ నేనున్నానని భరోసా కల్పిస్తూ చట్టసభల్లో మిమ్మల్ని ఉంచే విధంగా మేము ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పడం జరిగింది. ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్ళి చెప్పి మీ అందరికీ కూడా సర్పంచ్లుగా కానీ, ఎంపీపీలుగా కానీ, జడ్పీటీసీలుగా కూడా అవకాశం వచ్చింది అంటే పార్టీ వలన. కాబట్టి మీరు అందరూ కూడా త్రికరణ శుద్ధిగా చెయ్యాలి. వీరిద్దరినీ కలిసి ప్రయాణం చేసేలో భాగంగా పోటీ చేసే క్యాండిడేట్ కూడా దీని మీద చొరవ చూపి ఇటువంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆమె మీద ఉంది. మేము పోటీలో లేని సందర్భంలో అయినా సరే నేను త్రికరణ శుద్ధిగా కలిపి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.